హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగాల వార్తల గురించి తెలుసుకుందాం. ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. గ్రూప్ త్రీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ సిఐఎస్ఎఫ్లో పదకొండు వందల ముప్పై కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సెప్టెంబర్ ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్ పూర్తయి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏళ్లలోపు వయసున్నవారు అర్హులు. పీఈటీ, పిఎస్టీ సర్టిఫికేట్ వెరిఫికేషన్, రాత పరీక్ష ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. ఫీజు వంద రూపాయలు అయితే ఉంటుంది. ఏపీలో ఇరవై ఏడు, తెలంగాణలో పంతొమ్మిది ఖాళీలు ఉన్నాయి. పే స్కేలు ఇరవై ఒక ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు ఉంటుంది. పూర్తి వివరాల కోసం మీరు వెబ్సైట్ అయితే చూడొచ్చు. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ న్యూస్ నెక్స్ట్ న్యూస్ చూసినట్లయితే ఎన్ఎంఎంఎస్ఎస్ దరఖాస్తు గడువు ముప్పై వరకు పొడిగింపు. National means cum merit scholarship స్కీమ్కు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎంపికైన విద్యార్థులు దరఖాస్తు చేసుకునే గడువు ఈ నెల ముప్పై తేదీ వరకు ప్రభుత్వం పొడిగించింది. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగ సంచాలకులు ఏ కృష్ణారావు శనివారం ఒక ప్రకటనలో విడుదల చేశారు. నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ ద్వారా దరఖాస్తుల పునరుద్ధరణ, ఆన్లైన్లో దరఖాస్తులను అప్లోడ్ చేసే గడువు ఈ నెల ముప్పై వరకు ఉంటుందని తెలిపారు. సకాలంలో దరఖాస్తు చేసేలా విద్యార్థులకు వివరించాలని సంబంధిత విద్యా సంస్థల యాజమాన్యాలను కోరారు. విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఇక్కడ scholarships dot gov dot in వెబ్సైట్ను సందర్శించాలని సూచించారు. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్లయితే గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ దరఖాస్తుల సవరణకు TGPSC మరో అవకాశం అయితే కల్పించింది. సెప్టెంబర్ రెండు నుంచి ఆరు వరకు దరఖాస్తుల సవరణలు చేసుకోవచ్చని పేర్కొంది. దరఖాస్తులో తప్పులుంటే అభ్యర్థులు సరిచేసుకోవాలని సూచించడం జరిగింది. సో ఎవరైనా గ్రూప్ త్రీ అప్లై చేసేటప్పుడు ఏమైనా పొరపాటు చేస్తే మీరు రెండు తారీఖు నుంచి ఆరు తారీఖు వరకు ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ న్యూస్ చూసినట్లయితే విద్యుత్ సంస్థల్లో మూడు వేల ఉద్యోగాలు, వచ్చే నెలలో భర్తీకి నోటిఫికేషన్. విద్యుత్ సంస్థల్లో భారీగా ఉద్యోగాల భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నారు సమాచారం. జాబ్ క్యాలెండర్ ప్రకారం అక్టోబర్లో విద్యుత్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వివరాలను సంపాదించాలి వివరాలను పంపాలని విద్యుత్ సంస్థలను రాష్ట్ర ప్రభుత్వాలు అడిగినట్లు తెలిసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం నాలుగు విద్యుత్ సంస్థల్లో మూడు వేలకు పైగా ఖాళీలున్నట్టు తేలింది. వీటి సంఖ్య ఇంకా పెరగొచ్చని అంచనా. ఈ లెక్కలు తేలితే వచ్చే నెలలో నోటిఫికేషన్లు జారీ చేసే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఒక్కో క్యాడర్ వారీగా వివరాలను సంస్థల యాజమాన్యాలు సేకరిస్తున్నాయి. ఇటీవల విద్యుత్ పంపిణీ సంస్థ ట్రాన్స్కోలో పెద్ద ఎత్తున పదోన్నతులు ఇచ్చారు. జెన్కోలో ఇంకా మరికొందరికి ఇవ్వనున్నారు. ఈ పదోన్నతులతో కింది స్థాయిలో మూడు వేలకు పైగా ఖాళీలు ఏర్పడతాయని తేలింది. వీటన్నింటినీ నేరుగా నియామకాల ద్వారా భర్తీ చేయాలని భర్తీ చేయాల్సి ఉంటుంది. డిస్కంలలో కింది స్థాయిలో assistant lineman, junior lineman, sub engineer, సహాయ ఇంజనీర్తో పాటు ఇతర విభాగాల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ట్రాన్స్కో, జెన్కోలలో సహాయ ఇంజనీర్ పోస్టులు కూడా భర్తీ చేయాల్సిన అవసరమైతే ఉంది.